నమస్తే అన్న, welcome back to Narendra natukola farm. ఈరోజు మళ్ళీ మేము కోళ్ళ అనేది కొనడానికి వెళ్తా ఉన్నామన్న. మన విలేజ్ నుంచి ఒక 35 కిలోమీటర్ దూరంలో ఒక ఫామ్లో ఒక అన్న పెంచుతూ ఉండు బర్ల షెడ్ దగ్గర. అన్న ప్రజెంట్ నాటుకోళ్ళతో పాటు బర్రెలు కూడా పెంచుతూ ఉండు. అన్న గత 3 ఏళ్ళ నుంచి పెంచిన కోళ్ళు ప్రతి కోడి మనకి అమ్ముతా ఉండు. అన్న దగ్గరనే మనం తీసుకొస్తా ఉంటాము. చాలా మంది అనుకుంటా ఉంటారు, నేను కోళ్ళు అమ్ముతా ఉంటాను, పిల్లలు కూడా ఇస్తూ ఉంటాను కదా, మళ్ళీ నేను ఎందుకు కొంటున్నా అనుకుంటా ఉంటాను అన్న. నేను కోళ్ళని కొంటాను, అమ్ముతానన్న. బయట ఎవరైనా పెంచినా కూడా ఒరిజినల్ నాటుకోడి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నేను తీసుకుంటా ఉంటాను. దాంతోపాటు ఎవరికైనా పిల్లలు కావాలన్నా కానీ పెద్ద కోళ్ళు కావాలన్నా నేను ఇస్తూ ఉంటాను. ఎవరికైనా ఒరిజినల్ నాటుకోడి కావాలంటే మాత్రం, పిల్లలు కానీ పెద్దగా కానీ కావాలంటే మాత్రం ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అనేది కాండి అన్న. ఎవరైనా కొత్త రైతులు కూడా నా దగ్గర కోడి పిల్లలు కానీ కోళ్ళు కానీ తీసుకున్నా కానీ పెంచిన తర్వాత మళ్ళీ నేనే తీసుకుంటాను నాన్న. బయట మార్కెట్ ఎట్లా ఉంటుందో ఆ రోజు రేటు ప్రకారం నేను మళ్ళీ కొంటా ఉంటాను. అవి పిల్లలైనా సరే నేను తీసుకుంటాను, పెద్ద కోళ్ళైనా సరే తీసుకుంటాను. నేను దాంతోపాటు పెద్ద పిల్లలైనా ఇస్తాను, చిన్న పిల్లలైనా ఇస్తాను, పెద్ద కోళ్ళు కూడా ఇస్తూ ఉంటాను బయటికి రైతులకు అనేసి పెంచుకోవడానికి. దాంతోపాటు నేను ఎక్కడైనా డెలివరీ చేస్తాను, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఎక్కడైనా డెలివరీ చేస్తాను. మన దగ్గర ఒరిజినల్ నాటుకోళ్ళు, ఒరిజినల్ జాతి కోళ్ళు మాత్రమే దొరుకుతూ ఉంటాయి. దానికి సంబంధించిన మీకు ఎలాంటి వీడియోస్ కావాలి.